మా అమ్మ నాన్నలు కష్టపడి టైలరింగ్ చేస్తూ నన్ను ఎంబీబీఎస్ దాకా చదివించారు అహర్నిషలు శ్రమించి పీజీ ఎంట్రన్స్లో సీటు దక్కిందని సంతోషపడ్డాను ఉచితంగానే సీటు వచ్చినా కానీ ప్రతి సంవత్సరం ట్యూషన్ ఫీజు ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల చొప్పున మూడేళ్ళు ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు కట్టాలని చెప్పడంతో ఇక సీటు అసాధ్యమని అనుకున్నా పీజీ చదివే యోగ్యం లేదని బాధపడ్డాను కానీ ఆనాడు నాతో పాటు మా చెల్లెళ్లకు ఎంబీబీఎస్ చదవడానికి హరీష్ రావు సారు హెల్ప్ చేశారు కానీ ఇది పెద్ద విషయం కావడంతో సార్ చేస్తారో లేదో అని టెన్షన్ పడ్డాం మేము అడగడమే ఆలస్యం తన ఇంటిని బ్యాంకులో మార్టిగేజ్ చేసి ఎడ్యుకేషన్ లోను ఇప్పిస్తానని వెంటనే బ్యాంక్ వారికి కూడా ఫోన్ చేసి చెప్పారు చదువు విలువ నిరుపేద విద్యార్థులు పడే ఇబ్బందుల గురించి క్షుణ్ణంగా తెలిసిన హరీష్ రావు సారు మన సిద్దిపేట ఎమ్మెల్యే కావడం మనందరి అదృష్టం నా పేరు కొంక మమత మాది సిద్దిపేట నాకు ఎస్వి మెడికల్ కాలేజ్లో మహబూబ్ నగర్లో ఎంఎస్ అఫ్తాల్ మౌజీ సీట్ వచ్చింది దానికి సంవత్సరానికి ఏడున్నర లక్షలు చొప్పున మూడు సంవత్సరాలకి ఇరవై రెండున్నర లక్షలు అవుతుంది ఇక అంత ఎలా కట్టగలము అని చెప్పేసి టెన్షన్ పడుతూ హెషో సార్ దగ్గరికి వెళ్ళాము హైశ్వర్ సార్ గారు అన్నారు లోన్ తీసుకుపోయారా అన్నప్పుడు ఇంటిపైన ఆల్రెడీ లోన్ ఉంది సార్ అని చెప్పగానే సార్ వాళ్ళ సొంత ప్రాపర్టీ అయినా వాళ్ళ ఇంటిపైనే మాకు లోన్ తీసి ఇచ్చారు దాంట్లో మళ్ళీ అలాట్మెంట్ తర్వాత రిపోర్టింగ్కి త్రీ డేసే టైం ఇచ్చారు అందులో చా త్రీ డేస్ చాలా కష్టపడి మాకు లోన్ శాంక్షన్ చేశారు దానికి తోడు ఫస్ట్ ఇయర్లో హాస్టల్కి సంబంధించి కూడా వన్ ల్యాక్ ఇచ్చారు సార్ సార్ మాకు చెల్లె వాళ్ళకి జగిత్యాల సీట్ వచ్చినప్పటి నుంచి కూడా మాకు చాలా హెల్ప్ చేస్తూనే ఉన్నారు సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాము ధన్యవాదాలు సార్ నా పేరు కుంక రామచంద్రం నాకు నలుగురామ్మాయ సిద్ధిపేట మా పెద్దమ్మాయికి ఎస్విఎస్ మహబూబ్ నగర్ ప్రైవేట్ మెడికల్ కాలేజీ మహబూబ్ నగర్లో తనకు ఎంఎస్ పీజీ సీట్ రావడం జరిగింది పీజీసీకి సంబంధించి ట్యూషన్ ఫీజు ప్రతి సంవత్సరము ఏడు లక్షల యాభై ఏడు రూపాయలు ఉంటుంది మూడు సంవత్సరాలు కలిపి ఇరవై రెండున్నర లక్షలు అవుతుంది ఆకి రిజల్ట్ వచ్చిన తర్వాత సార్ని పోయి కలవడం జరిగింది హరిశో సార్ని ఇంటికెళ్ళి సార్ను కలిసిన తర్వాత ఒకవేళ మీకు అంత అమౌంట్ అడ్జస్ట్మెంట్ కాకపోతే ఇంటిపైన లోన్ తీసుకుపోయే బాబు అని అడిగాడు సార్ మా పిల్లలకు సంబంధించి కూడా నేను ఇంటిపైన లోన్ తీసుకున్నాను సార్ అని చెప్పి సార్ చెప్పగానే సార్ ఇంకో మాట ఆలోచించకుండా సరే బాబు నేను నా సొంత ప్రాపర్టీ అయినటువంటి నా ఇంటిపైన నేను ఎడ్యుకేషన్ లోన్ ఇప్పిస్తాను అమౌంట్ తీసుకొని చదివించుకో ఎక్కడ కానీ డబ్బు లేదని దాని కారణంగా పిల్లలను చదువు ఆపకూడదు అని చెప్పి సారు రిస్క్ తీసుకొని తొందరగా మాకు యూనియన్ బ్యాంక్లో మాకు లోన్ ఇప్పి ఇప్పించడం జరిగింది మాకు రెండు వేల ఇరవై నాలుగులో మాకు చిన్నపిల్లలకు కూడా జగిత్యాల గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీట్లో వచ్చినప్పుడు కూడా సార్ పిలిపించుకొని మా కుటుంబానికి కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది ఇలాంటి ఎమ్మెల్యే మా సిద్దిపేటకు ఉండడం మా అదృష్టము ఇంతమందిలో కూడా ఇంత ఇన్ని లక్షల మందిలో సార్ మమ్మల్ని గుర్తించి అసలు మమ్మల్ని పిలిపించుకొని మాకు ఇలా సాయం చేయడము ఏ జమ్మలు చేసుకున్న పుణ్యమో దేవుడు అనే అతను ఏదో ఒక రూపంలో వస్తాడంటారు దేవుడు హరిషా రూపంలో వచ్చి మాకు సహాయం చేసిండు జీవితాంతం సారు కూడా